హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రెండు ముగ్గుల్ని చూస్తూ మనకి 2 రోజుల్లో రాబోతున్న తొలి ఏకాదశి పండగని గురించి కొన్ని అయితే ముచ్చటించుకుందాం, వచ్చేయండి. మనకి ఈ సంవత్సరం తొలి ఏకాదశి పండుగ 17వ తారీఖు బుధవారం వస్తుంది. కాబట్టి తొలి ఏకాదశిని గురించిన కొన్ని విశేషాలు నాకు తెలిసినవి నేను వివరిస్తాను. తప్పకుండా ఈ ముగ్గు చూస్తూ చూసేయండి. మరి మనం పూర్వం నుండి కూడా ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశులు చూసుకోవాలని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదా. ప్రతి సంవత్సరము కూడా ఈ ఏకాదశులు 24 ఏకాదశులు వస్తాయి. మాసానికి 2 ఏకాదశులు వస్తాయి. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. దీనినే ప్రథమ ఏకాదశి లేదా శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై శేషతలపము పైన యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రకి ఉపక్రమించే రోజు కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున అన్నం తినకుండా పాలు పళ్ళు తిని ఉపవాసం ఉండి మన్నాడు ద్వాదశి గడియలు పోకుండా స్వామిని పూజించి పూజ అనంతరం ప్రసాదాన్ని స్వీకరించి ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఇలా చేయటం వల్ల జన్మ జన్మల పాపాలు ప్రక్షాళన అవుతాయనేది ఒక నమ్మకం. ఏకాదశి రోజున అన్నం తింటే రాకాసులై పుడతారు అనేది మా అమ్మ చిన్నప్పుడు. ఈ రోజున రాక్షసులు అన్నంలో కొలువై ఉంటారట. అది విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు వారికిచ్చిన వరమట. కాబట్టి ఏకాదశి రోజున మనం అన్నాన్ని స్వీకరించినట్లయితే మన అన్నంతో పాటుగా సూక్ష్మక్రిములు మనకు పొట్టలోనికి చేరి మనకి ఆరోగ్య సమస్యలు కలుగజేస్తాయనేది పురాణ కథలు చెబుతున్నాయి.
ఈ రోజున యోగ నిద్రకి ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు తిరిగి 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడట. ఈ ఏకాదశిని ఉద్దాన ఏకాదశి అని కూడా పిలుస్తారు. చాలామంది ఇప్పటికీ కూడా ఈ 4 నెలలు చాతుర్మాస దీక్షని చేపడుతూ ఉంటారు. ఈ చాతుర్మాస దీక్షని చేపట్టిన వారు చాలా కఠినమైన నియమాలని పాటించవలసి ఉంటుంది. ఏకభుక్తం, భూశయనం, బ్రహ్మచర్యం వంటి కఠోర నియమాలను పాటించాలి. పురాణాల ప్రకారం తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడు అయిన మురాసురునితో యుద్ధం చేసి అలసిపోయిన విష్ణుమూర్తి శరీరం నుండి ఒక కన్య ఉద్భవించి మురాసురునితో యుద్ధం చేసి సంహరిస్తుందట. దానికి సంతోషించినటువంటి శ్రీ మహావిష్ణువు ఆ కన్యని వరము కోరుకోమనగా ఆ కన్య ఈ విధంగా కోరుకున్నదట. తను ఎల్లప్పుడూ శ్రీహరికి ప్రియమైనదిగా ఉండాలని, తిథులన్నింటిలోనూ కూడా విశిష్టమైన తిథిగా ఉండాలని కోరుకుందట. ఆ కన్యనే ఏకాదశి తిథిగా చెప్పబడింది. ఈ పవిత్రమైన తొలి ఏకాదశి నుండి హిందువుల యొక్క పండుగలు మొదలవుతాయి. కొన్ని ప్రాంతాలలో దీన్ని పేలాల పండుగ అని కూడా పిలుస్తారట. మన దేశం వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి వ్యవసాయ పనులు ప్రారంభం కూడా ఇప్పుడే ప్రారంభం అవుతాయి. ఒక్కో ప్రాంతంలో జొన్నలు అధికంగా పండుతాయి. ఒక్కొక్క ప్రాంతంలో వరి ఎక్కువగా పండుతుంది. జొన్నలు ఎక్కువగా పండే ప్రాంతంలో జొన్న పేలాలు చేసి దానితో పిండిని తయారు చేసి బెల్లం కలిపి శ్రీ మహావిష్ణువుకి తొలి ఏకాదశి రోజున నివేదించి వారు భక్తి శ్రద్ధలతో పూజించి ప్రసాదాన్ని స్వీకరిస్తారట.
అలాగే వరి ఎక్కువగా పండే ప్రాంతాలలో వరి పిండితో కుడుములు లేదా బెల్లం తాలికలను ప్రసాదంగా చేసి స్వామివారికి నివేదించి వాటిని ప్రసాదంగా స్వీకరిస్తారట. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే ఆరోగ్యం. మనకి జూలై నెల నుండి వర్షాలు విరివిగా కురుస్తాయి. తద్వారా వచ్చే ఆరోగ్య సమస్యలు మనల్ని ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. జ్వరం లాంటివి రావటం కానీ, లేదా మనం తీసుకునే ఆహారం వల్ల వచ్చే అనేక రకాలైన ఆరోగ్య సమస్యలతో మనం బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి లంకణం పరమ ఔషధం అని మన పూర్వీకులు చెప్పారు. కాబట్టి ఈ తిథులలో కానీ లేదా ఈ పర్వదినాలలో కానీ మనం ఉపవాసం చేసినట్లయితే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం, భక్తికి భక్తి రెండూ నెరవేరుతాయి. ఎంతైనా మన పండుగలు, ఆచారాలు మన ఆరోగ్యానికి ముడిపడి ఉంటాయి అనేది మనం ఒప్పుకుని తీరవలసిందే. విన్నారు కదండి, తొలి ఏకాదశి పర్వదినం మన పూర్వీకుల నుంచి మనకి వస్తున్న ఆచారంగా మనం ఎలా నిర్వర్తిస్తామో నాకు తెలిసిన విషయాలు అయితే చెప్పాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. మీ అందరికీ కూడా తొలి ఏకాదశి పండగ సందర్భంగా శుభాకాంక్షలు.